నమస్తే అండి. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు షెడ్యూల్ ఖరారైంది. ఇప్పుడు దానికి సంబంధించి ఆగస్టు 30 తారీఖున పోలింగ్ జరుగుతుంది. సెప్టెంబర్ 3వ తారీఖున ఓట్ల లెక్కింపు జరుగుతుంది. అలాగే సెప్టెంబర్ 6వ తేదీలోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి కాబడుతుంది. దీనికి సంబంధించి పార్టీ బలాబలాలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి భారీ మెజారిటీతో గెలిచింది. అలాగే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే యాక్చువల్గా ఇక్కడ బలం ఉంది. కానీ ఇది కూటమి ప్రభుత్వం భారీ మెజారిటీతో వచ్చింది కాబట్టి అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టవచ్చు, ఆర్థికంగా లేకపోతే భయపెట్టు ఇలాగని. కాబట్టి ఆల్రెడీగా కొందరు జీవీఎంసీ నుంచి ఒక 12 మంది కార్పొరేటర్లు గోడ దూకడం కూడా జరిగింది వైసీపీ నుంచి కూటమిలోకి. ఇప్పుడు దీనికి సంబంధించి బలాబలాలు ఎలాగున్నాయని ఒకసారి చూద్దాం. విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఎన్నికలు కూడా అమలయ్యింది. దానికి సంబంధించినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు వీళ్ళందరికీ కూడా ఇందులో ఓటు వేసేటటువంటి హక్కు, అర్హత ఉంది. దానికి సంబంధించి వీళ్ళంతా స్థానిక నాయకులు కాబట్టి కొన్ని రకాలుగా భయపెట్టిగానో లేకపోతే డబ్బు ఇచ్చే కానీ ఇట్లాగా ఆర్థిక ఇట్లాంటి ప్రలోభాలు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ వాస్తవంగా చూసుకుంటే ఇప్పటికి వైసీపీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఉంది. మొత్తంగా వీళ్ళందరూ ఓట్లు కలిపితే 841 ఓట్లు అయితే ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 615 ఓట్లు ఉన్నాయి. అలాగే కూటమికి టీడీపీ, జనసేన, బీజేపీకి 215 ఓట్లు ఉన్నాయి. అయితే ఈ 11 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. 12 మంది కార్పొరేటర్లు గోడ దూకడం వలన, అలాగే ఇంకా త్వరలో కొందరు ఉన్నారు, వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. సందర్భంలో బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు కాబట్టి ఆయన ఏ విధంగా దీన్ని ఎదుర్కోగలుగుతాడు అన్నటువంటి దీని విషయానికి వస్తే ఆయన కూడా ఒక బీసీ నేత, అలాగే సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి నుంచి కూడా చేస్తున్నటువంటి వ్యక్తి, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అలాగే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా మంత్రిగా చేసి మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అలాగే అంగబలము, బుద్ధి బలము, ఆర్థిక బలము కూడా ఉంది. సామదాన అంటారు కదా, దండోపాయం అయితే ఇప్పుడు ఎలాగ చేయలేరు. కాబట్టి సామరస్యంగా ముందు బ్రతిమలాడో బామాలో ఇలాగా వీళ్ళు ఉన్న వాళ్ళని మారిపోకుండా, పార్టీ మారిపోకుండా చూసుకుంటే ఆయన గెలుపు. ఇంకా ఆర్థిక బలం కూడా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆ విధంగా కూడా వీళ్ళు ఏమైనా ప్రలోభాలకు లొంగితే ఆ విధంగా కూడా ఆయన చేయగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కాబట్టి దీనికి సంబంధించి ఆ పార్టీ నేతల్ని, ఆ స్థానిక నేతల్ని కాపాడుకుంటే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అలాగే కౌన్సిలర్లు, కార్పొరేటర్లను కాపాడుకోగలిగితే గెలుపు ఆయనదే అవుతుంది. కనుక మ్యాక్సిమం అయితే సత్యబాబు గారు ఈ విధంగా అడుగులు వేయగలుగుతారని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు. అలాగైతే ఆయనకి మంచి జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకో అదనంగా ఒక ఎమ్మెల్సీ చేకూరుతుంది అని చెప్పుకోవచ్చు. ఏం జరుగుతుందో చూద్దాం.